సరేనండి, ఇంకా బావ అయితే చిన్న పని మీద అయితే కారు మించలేడు అనమాట. మా బంగారానికి వడ్డీ కట్టడానికి అయితే బ్యాంక్లో పెట్టాం కదా. ఇంకా వెళ్ళి వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకొచ్చాడండి. ఇంకా కొమ్మల పళ్ళు అయితే కొనుక్కొచ్చాడు. బావ ఎంత బావ ఇయ్యి? ఏమే ఎంత అంటారా
ఏం మరి
బావా?
మూడు వందలంట.
అప్పుడు అంటే కొమ్మల పళ్ళు రేటు తక్కువ అని కాదు, ఇప్పుడు ఏడైనా ఎక్కువ రేటు. రేటుకైనా మూడు వందలు అనమాట ఇచ్చి. ఈ మొత్తం అయితే ఫ్రిడ్జ్లో సర్దేయాలా. ఏమేమి కూరగాయలు తెచ్చాడో చూపిస్తాను మీకు. ఇక్కడ వీడియోస్ తీయడానికి మామూలుగా తీస్తాను కానీ ఎందుకంటే మన దాకా సరుకులు లేవు. ఇంక ఇప్పుడు అన్ని సరుకులు అయితే తెచ్చేసాము. ఇంక నుంచి అయితే ఏదో ఒకటి వంటకం అయితే కొత్తగా చేస్తా తీస్తూ ఉంటాను. ఇంక నుంచి అయితే కంటిన్యూగా వస్తాయి అన్నమాట. ఈ మొత్తం అయితే తీసేసి ఫ్రిడ్జ్లో సర్దేసుకోవాలి. అయితే బాగా తీసుకొచ్చాడండి. ఇంకా అంటే మామూలు ఫోన్ చేసాడు ఆడపోయి, నేనే చూద్దాం అనుకున్నాను.
లేచింది పైకి లేచింది.
ఇంకెందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఊరికే ఉంటే బాగోదు కదా. మా అమ్మ ఒకటి తెచ్చినా కానీ ఒక బియ్యం అయినా ఏ ఒకటి దేనికన్నా
బుడ్డి బుడ్డిని చూడాలి.
అంతే అంతే.
ఇటు చూపియావా?
ఎన్ని పడదు.
దా, ముందు దూకు దూకు ముందుకు ముందుకు.
చూస్తుంది అట్నే చూస్తుంది.
మా అమ్మాయి దోకాలి దోకాలి అనుకుంది కానీ దోకలేకపోతుంది ముందుకి. బావా బావా ఏమేమి పట్టుకుని పాకిద్దామా? కొద్దిగా పావుతుందిగా ఇప్పుడు.
ఆ, వచ్చిందయ్యే అంతే. You can do it, come on.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూర్చొని తినడం బాగోదు కదండి.
నీకు వచ్చింది నానా.
ఇంకా మా అమ్మ మామూలుగా బియ్యం అయితే వేసుకొచ్చినా మేము నూనె సరుకులు తెచ్చేస్తామంటే బాగుంటుంది. మీరు కూడా ఇంకా రకరకాలుగా పెడతా ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా పెడతారని కాదు, ఎప్పుడైనా వచ్చినప్పుడల్లా బావా ఇంతే చేస్తూ ఉంటాడు. కానీ వీడియో తీయమియ్యి మీకేం ఆపడదు. ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి ఈ విధంగా అయితే ఏమేమి తెచ్చాడు అనేది.
సరేనండి, ఇంక ఈ విధంగా అయితే మాత్రం మొత్తం అయితే సర్దేసేసుకోవాలి. ఇంకా అదే నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి తీయాలని చెప్పేసి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా ముందు కూరగాయలు అయితే తెచ్చాం కదండి, ఈ విషయం మీకు తెలియదు. కూర్చొని తింటున్నారు వాళ్ళ కాడికి వెళ్ళి అది ఇది నెగిటివ్గా పెడుతున్నారు. అందుకని చెప్పేసి మీకు అయితే ఆన్సర్ కోసం అయితే చూసారు కదా, మేము తెచ్చిన సరుకులు అయితే చూపించాం. మొన్నే పదిహేను కేజీలు నూట డెబ్బై సరుకులు అయితే ఇంకా అమ్మ వాళ్ళు మేము సగం వేసుకొని తెచ్చేసాము.
మా అమ్మాయి ఏమో మామూలుగా ఆడ ఆట ఆడట్లేదు. మా చెల్లెలు వచ్చేసి వీడియో తీయటం రాక ఈ విధంగా చేస్తుందండి. ఇంకేం అనుకోవద్దు. ఇవన్నీ కూరగాయలు సర్దేసుకోవాలి. ఎప్పటి నుంచో పానీపూరి చేద్దాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను చూడండి.
ఇంక వచ్చేసి కూరగాయలు అనమాట, సర్దేసుకున్నాం.
అటు కొట్టుకో తాత.
ఏం బాబు పిల్ల ఇది వచ్చేసి బంగాళదుంపలు కొత్త రెసిపీ అయితే హోమ్ మేడ్గా పానీపూరి చేయాలనుకుంటున్నాను.
అవి వచ్చేసి బంగాళదుంపలు.
ఇంకా కుదిరితే కుదరవు, రేపు చూస్తాను. ప్రస్తుతానికైతే ముందు ట్రై చేస్తానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరి ఎన్నో మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను.
ఈ పోయి ఈ పూట ఈ వంటకు ముందు గెలుపు లేకపోతే ఏం కాదు.
ఇంకా కొత్త కొత్తగా తీస్తూ ఉంటాను. ఇంకా
ఎందుకు
అందుకే వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి అనమాట. ఏమి లేక ఏం తీయాలో అర్థం కాక ఇంకా డైలీ వ్లాగ్స్ ఏం తీద్దాంలే అన్నట్టుగా ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే తీయట్లేదండి. ఇంకా అదేవిధంగా ఇంకా అదే విధంగా అదే విధంగా అదే వస్తుంది. మీకు ముందు ముందు కొత్త కొత్తగా అన్నీ చేస్తాను. ఇప్పుడు ఏందావా బెండకాయ కూర ఎప్పుడా
నువ్వు ఎప్పుడు చేసుకోండి కూర వండుకోండి.
అంతేపు ఉంటుందంట
అల్లదిగోండి అన్ని బొల్లాడుద్దండి.
అన్నీ బెండకాయలు
అల్లదిగో అదిగో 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 అల్లదిగోండి అట్ట బొల్లాడుతుందో చూడండి అండి.
కూర
అల్లదిగోండి అట్ట చూస్తుందో చూడండి.
ఇంకా అదేవిధంగా మా మమ్మీ అయితే బెండకాయ కూర సూపర్గా చేసిద్దండి. ఇప్పుడు బెండకాయ కూర అయితే చేస్తుంది మా మమ్మీ అయితే. ఎట్లా చేసిద్దని అయితే చూపిస్తాను. ఇంక మా అమ్మ చేసే బెండకాయ కూర అంటే బాగా చాలా ఇష్టం అనమాట. ఇంకా అదే ఈరోజు చేసిద్ది. బెండకాయలు అయితే ఊరకనే ముదిరిపోతాయి. ఈ విధంగా మొత్తం అయితే పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్న తర్వాత చూపిస్తాను ఇంక మొత్తం అయితే. ఆ క్యాబేజీ పులిసాను
లోపల అంత పోద్ది అంత గోడ మీద కొనుక్కున్న
బాగుంటుంది. అయ్యారం చేసిన చూడు.
పాప ఒక పోక చేశాను పకోడీ
కనపడుతున్నాలే.
ఏం పకోడీ?
పకోడీ
క్యా క్యాబేజీ పకోడీ. శనగపిండి లేదు ఇంట్లో, చాలా ఉండే.
అయిపోయిందా?
అదేనావా అన్నయ్య చేసుకున్నావా ఏంది?
ఏడ కింద అయిపోయింది. నువ్వు పోయి పెట్టావా?
నాన్న రెండు ఒకసారి
దొండకాయలు ముందు
దగ్గర కొంచెం
కొంచెం
అల్లదిగో దొల్లాడుతుందమ్మ. మంచం
వెనక వెనక
పట్టుకో బుజ్జా.
ఏంటమ్మా కొలిచేస్తుంది.
బెండ.
కరెంట్ పోయింది రాండి, అదిగో లైట్ అదిగోండి. పిల్లలు నానన్నారే పని చేయకుండా. ఆ పిల్లలు కూరగాయలు గొప్ప పిల్లల చేత కూరగాయలు కోయరా. ఏడ చూస్తున్నావు ఊరు?
అప్పుడు పడింది కింద. మరి మూత మూత ఎక్కువ బియ్యం ఎందుకు వచ్చావు? ఉందా బెట్టుకుందా వస్తున్నా ఉండకుండా అయ్యా
ఇక వెజిటేబుల్స్ అయితే మొత్తం అయితే సర్దేసేసామన్నమాట. చూసారు కదండి, ఇంక సర్దేసా. ఈ క్యాబేజీ అని చెప్పి మొన్న అనగా తెచ్చింది, మొత్తం బాగానే ఉంది, లోనికి లొట్ట పడుతుంది.
వస్తున్నా ఉండమ్మా. అటు పెట్టకూడదు, దొరుకు
అంటే తొందరగా ఉండి ఏమైంది ఉన్నది చెప్పాలి ఇంకెందుకని చెప్పి తొందరగా వండేసుకున్నాం. ఇంకా బెండకాయ అయితే రేపు పొద్దున్న చేసిద్ది కర్రీ.
కవర్
పొయ్యి ముడుచుకోవడం అనుకుంటే
మరి వాళ్ళకి పడేయండి డబ్బులు.
వాళ్ళు వాళ్ళు అందరు నొక్కుతున్నారంట. అంతా పని వస్తుంటే పిలిచింది.
చేయలేకపోతున్నా అని మా ఆయన అయితే నాకు తోడుగా వచ్చాడు. ఇంకా ఈ విధంగా అయితే క్యాబేజీ సన్న సన్నగా అయితే మాత్రం ఇట్లా గ్లాస్తో కొట్టుకుంటే ఈజీ అయిపోద్దండి. కత్తిపీటతో కోయాలంటే చాలా లేట్ అవుద్ది అనమాట ఫ్రైకి అనమాట. పెద్ద పెద్దగా వస్తే ఆగవు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంకా క్యాబేజీని
ఏంటది
అవే నేను లైట్ మార్చినా ఎందుకు అది పెట్టినా?
చేసుకుంటారు. ఏది
క్యాబేజా?
మరి అదే నేను పెట్టింది. ఇంకేముంది?
వాళ్ళ నాన్న అంటే
ఎవరు నాన్న?
పిల్లల నాన్న
పిల్లలు కూడా కప్పెట్టావా?
నేను కప్పట్లేమా
తిట్ట వరకు ఎత్తు మెరిగింది.
ఇది ఆడపోయాడు.
ఏ పిల్ల
జూ
మోకాలిద్ది ఎలా సూచించాలి కానీ
గుర్తు నాకు.
కాలుతుంది.
ఓహో అదిలాగే కింద పోయేది.
దీంట్లో అయితే మాత్రం ఫ్రై ఫ్రైకి సరిపడంత. మా మా తెత్తావు గుడ్లు, ఇంకో డబ్బులు నా కాడండి తీసుకో. ఆయిల్కి సరిపడంత ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కదా ఫ్రైకి సరిపడంత ఆయిల్. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలి.
ఈ వేగనిచ్చే పని లేకుండా క్యాబేజీ వేసుకున్నాం. క్యాబేజీ ఫ్రై అయ్యేటప్పుడు ఇవి మాడిపోతాయండి ఫ్రై అంతా అయ్యేలోపు. నేనైతే మా అమ్మాయి ప్రతిసారి ఎంత వేసింది ఒకసారి తిట్టే మాడిపోయినాయి అనమాట. క్యాబేజీ వేసేసుకున్నాం. సిమ్లో అయితే పెట్టేసుకొని క్యాబేజీ మొత్తం వేసేసుకున్నాం. మొత్తం వేసుకున్నాం కదా, ఆయిల్ అయితే తిప్పేసేసుకున్నాం మొత్తం. హై ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం కలిపేసుకుందాం. మా అమ్మ అయితే ఇట్లకి ఎగ్స్ అయితే తీసుకొస్తానమ్మా, ఎగ్ అయితే బాగుండిద్ది తినటానికి కూడా అని చెప్పేసి ఎగ్ అయితే తేడానికి వెళ్ళింది షాప్కి. ఒక దగ్గర ఇక్కడే. క్యాబేజీలు అయితే పసుపు సాల్ట్ వేసానండి, తర్వాత పట్టదని చెప్పేసి. సాంబార్ ఎక్కువ పడ్డది, బాగా ఫ్రై అయిపోవాలి. బాగా వచ్చేసి మధ్య తెచ్చామన్నమాట. బాదం పాలు బండి వస్తే బాదం పాలు అయిపోయినాయి అని చెప్పేసి. సరేనండి, ఇంకా క్యాబేజీ అయితే ఫ్రై అయిందో లేదో చూసేద్దాం అనమాట. ఇంక ఈ విధంగా అయితే మాత్రం ఎగ్ అయితే ఫ్రై అయ్యాకొచ్చింది అనమాట. ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కారం అవన్నీ అయితే వేసేసుకుందామండి. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు కారం వేసి అలానే కొత్తిమీర అయితే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అయితే ఇట్లా కలిపెట్టేసుకుంటున్నాను. ఇంక ఉడికిందా లేదని చెప్పేసి ఇంకొక ముక్క తీసుకుని అయితే చూద్దాం ఏ విధంగా ఉందో. ఇంకా ఇదైతే కొంచెం లైట్గా ఇంకా వేగితే సరిపోయిద్దండి ఆయిల్, ఇంకా అంత ఏం చూసే పని లేదు.
ఇదే విధంగా అయితే మాత్రం మూత పెట్టేసి సరేనండి. ఇంకా క్యాబేజీ అయితే ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా ఇంకెంత ఫైవ్ పర్సెంటే ఉంది, అది కూడా కారం వేసి కలిపేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మేము వాడేది మిరగాయల కారం అండి. అంటే మా అమ్మోళ్ళు మిరగాయలకి వెళ్తే కొన్ని తెచ్చి అయ్యే ఏపి కారం పట్టేసారనమాట. ఆ కారాన్నే వేసుకొని మొత్తం అయితే వేసుకొని క్యాబేజీకి కలిసేటట్టుగా అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి. కా ఎంత కలుపుకుంటే ఇంకా అంత రుచి అనమాట. మొత్తం క్యాబేజీ ముక్కలకైతే పట్టేసేయాలా ఇది కారం అనేది అయితే. చూసారు కదండి కలర్ అయితే ఏ విధంగా వచ్చింది. ఎగ్ వేసుకుంటే ఆ టేస్టే వేరండి. అది కాక నల్లబాండీలో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్ది. అదేవిధంగా మా కాడన్న కొత్తిమీర కూడా అయితే వేసేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని మొత్తం అయితే బాగా అంటే కలిపేసేసుకొని ఇంకా దీని మీద మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఈ విధంగా చేసుకుంటే ఫ్రై అంటే చాలా బాగుండిద్ది. ఇంకా ఈ వీడియో వచ్చి పోతున్నా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. ఇంకా రేపు నుంచి అయితే ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయండి. కొంచెం లేట్ అవ్వటం వల్ల రావట్లేదు అనమాట. అమ్మాయి వచ్చేసి బావ దగ్గర ఉందనమాట, ఏడుస్తూ ఉందండి. ఇంకా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళాలి, అందుకే వీడియోస్ సరిగ్గా కుదరట్లేదు. తీద్దామన్నా ఏం తీయాలో అర్థం కావట్లేదు, ఒక్కదాన్నే ఉన్నాను అందుకని చెప్పేసి అయితే వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఇంక నుంచి అయితే మీకోసం కంటిన్యూగా వస్తే SubbuBujji Official అయితే కంటిన్యూగా చూసేయండి. నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.